హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే సమోసాలు ఏ విధంగా చేస్తామో, టేస్టీగా ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అది ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో అంతా కూడా వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుందండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. మా హోటల్లో చేసే సమోసా పెద్ద సమోసా చేస్తామండి, ఆలు సమోసా. చిన్నవి అయితే ఆనియన్ సమోసా చేస్తాం కదా, అవి ఎలా చేస్తాం అనేది కూడా అంతకుముందు వీడియోలో చూపించానండి. ముందుగా ఈ సమోసా కోసం అనేసి ఇలాగా మసాలా లోపల పెట్టే మసాలా ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము, ఆలు మసాలా. దాంట్లోకి రెండు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. మేము చేసే సమోసాలు అరవై సమోసాలు అవుతాయి. ఈ అరవై సమోసాలకి ఎంత వేసుకోవాలి ఏంటనేది కూడా చెప్తాను. చూడండి, రెండు ఆనియన్స్ అయితే సరిపోతాయి. పెద్ద సైజు ఆనియన్స్ అండి ఇవి. ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఆలు మసాలా మా మాస్టరే చేస్తాడండి. దాంట్లోకి ఇలాగా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాడు. చూడండి, ఆనియన్స్ కట్ అయిపోయినాయి, కట్ చేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. దాంట్లోని పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని దాంట్లో కొన్ని తాలింపులు వేసుకున్నామండి. తాలింపులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితేనే. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుని తర్వాత దాంట్లో ఒక స్పూను సాల్ట్ అండి, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. తర్వాత స్టవ్ మీద నుంచి కిందకి దించేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ సబ్జీ మసాలా, ఒక స్పూన్ కారం, ఇంకా కసూరి మేతి అండి, అది కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలండి, కిలోన్నర ఆలుగడ్డలు ఉంటాయి. అవన్నీ కూడా ఇలాగా మెత్తగా చేసేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ బంగాళదుంపలు కూడా నేను మధ్యాహ్నమే ఉడికించేసి పెట్టేసుకుంటానండి. బంగాళదుంపలు ఇంకా కోడిగుడ్లు కూడా మధ్యాహ్నమే కుక్కర్లోనే ఉడికించేసి పెట్టేసుకుంటాను. అవి కూడా పొట్టు తీసేసుకుని రెడీగా ఉంచేసుకుంటానండి షాప్ తీసే టయానికి. తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మేము వాడే మసాలాలు ఏ బ్రాండ్ వాడతారనేసి నిన్న ఒకరు కామెంట్లో అడిగారండి. మేము వాడే మసాలాలు ఎవరెస్ట్ వాడతాము.
చూడండి, మొత్తం అంతా కలిపేసుకున్నాక ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. సాల్ట్ సరిపోతే కనుక ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ను కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది సమోసాల పిండి. దీన్ని మేము మధ్యాహ్నమే కలిపేసి పెట్టుకుంటామండి. ఇది ఎలా కలుపుతాం అనేది కూడా వీడియో లాస్ట్లో ఉంటుంది, చూడండి. చూడండి, మధ్యాహ్నమే కలిపి పెట్టేసుకోవాలి. ఇది గట్టిగా కలుపుకోవాలండి. ఆ పిండి అంతా కూడా ఈ విధంగా ఉండలాగా చేసేసి చేసేసుకుని ఉంచుకున్నాము. తర్వాత ఈ సమోసాలోకి మిర్చీలు ఫ్రై చేసుకుంటున్నాను. జాలి గిన్నెలో మిర్చీలు వేసుకుని దానిపైన ఇలా గిన్నె పెట్టేసుకుని దీన్ని ఆయిల్లో పెట్టేస్తే సరిపోతుందండి, ఫ్రై అయిపోతాయి. పైన మూత పెట్టుకోవడం వల్ల ఇవన్నీ నేను కట్ చేయకపోయినా సరే ఇవి అటు ఇటు పేలవండి, దాంట్లోనే ఉంటాయి. పేలి మన మీదకి రాకోకుండా పైన మూత అయితే పెట్టేసుకున్నాను కదా. ఇవి కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఉంచుకుని తీసేసుకోవాలి ఇలాగా. చూడండి, రెడీ అయిపోయినాయి కదా. తర్వాత దీంట్లోకి నేను కొంచెం అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. కొన్ని హోటల్స్లో అయితే దీనిపైన నిమ్మకాయ కూడా చల్లుతారండి. నేను సాల్ట్ ఒకటే వేస్తున్నాను. వేసేసుకుని ఇలాగా పైకి కిందకి అనేసుకుంటే మొత్తం అంతా కూడా కలిసిపోతాయి. అన్ని మిర్చిలు కూడా సాల్ట్ అనేది పట్టుకుంటుందండి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత ముందుగా ఉండలు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండి మైదా పిండి అండి. మైదా పిండి ఇంకా కొంచెం అంతా పూరీ పిండి వేస్తాము. దీన్ని ఇలాగా పొడవుగా కొంచెం లావుగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ లావు ఉంటే సరిపోతుంది. పొడుగు కూడా ఈ పొడుగు ఉంటే సరిపోతుందండి. రెండు జాన్ల పొడవు ఉండాలి, ఒక జాన లావు ఉండాలండి. అలా చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి వేసుకుని ఇలాగ మధ్యలోకి సగానికి కట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఒక్కొక్క పట్టి ఒక్కొక్క సమోసా అవుతుంది. తర్వాత దీనికి ఈ విధంగా వాటర్ అప్లై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ అప్లై చేశాను కదా, ఇది దీన్ని ఇలాగా మలిపేసుకుని రెండు అంచులు కూడా కలిసేటట్టుగా మలిపేసుకుని దీన్ని ఇలా నొక్కేసుకోవాలండి, లేదంటే ఊడిపోతుంది. ఇలాగ పొట్లం లాగా చేసుకోవాలి చేతిలోకి. తర్వాత దాని మధ్యలో ఆలు మసాలా పెట్టుకుని మళ్ళీ పైన కూడా వాటర్ అప్లై చేసుకోవాలి. కొంచెం తడి చేతితో ఇలా అనుకుంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని ఈ విధంగా మలిపేసుకుంటామే సమోసా అనేది రెడీ అయిపోతుంది మనకి. చూడండి, ఎక్కడ కూడా ఊడిపోకుండా ఉంటుందండి వాటర్ పెట్టడం వల్ల. అదేవిధంగా మిగతా సమోసాలు కూడా చేసుకుని రెడీ పెట్టేసుకుంటానండి. ఒక వాయికి సరిపడగా ఒకసారి చేసి పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుంటాను.
దీన్ని చేతిలో పెట్టేసి మనం ఎక్కువగా నొక్కేసినా కానీ అది మెత్తగా అయిపోతుందండి. సమోసా అనేది మనకి గుల్లగా రాదు. మనం పట్టుకునేటప్పుడే కొంచెం గుల్లగుల్లగా పట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్ తోటి దాన్ని బాగా ఒత్తేసుకుంటే కనుక ఊడిపోకుండా ఉంటుంది. మనము దాన్ని సరిగ్గా నొక్కకపోయినా కానీ ఆయిల్లో వేసిన తర్వాత ఊడిపోయి లోపల ఉన్న మసాలా అనేది బయటకు వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఒక వాయికి సరిపడగా సమోసాలన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుంటాను. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ అనేది చల్లగా ఉండాలి, వేడి ఆయిల్ మీద అసలు వేయకూడదండి. నేను మిర్చీలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుంటానండి. ఒకవేళ మీకు వేడి ఆయిల్ ఉన్నది చల్లగా అవ్వలేదు అనుకుంటే కనుక దీంట్లో ఒక ప్యాకెట్ ఆయిల్ వేసుకున్నా సరే ఆయిల్ అనేది చల్లగా అయిపోతుంది. చూడండి, ఒక ఆయిల్ సరిపడగా వేసేసుకున్నాను కదా. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వాలండి. సమోసాలని మనము వెంటనే తిప్పుకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే వేరే పక్కకు కూడా దాన్ని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది మనకి. కాలిపోయినాయి కదా, ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా దగ్గర సమోసాలు తినడానికి దూరం నుంచి కూడా వస్తారండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందని. ఇలాగ ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని పైన వేయించిన మిర్చీలు ఉన్నాయి కదా, అవి కొన్ని వేసేసుకుని మేము గిరాకీ అమ్ముకుంటాం కదా, అక్కడైతే పెట్టేసుకుంటాము. ఒక వాయి అయితే రెడీ అయిపోయినాయండి. నెక్స్ట్ వాయి కూడా ఇదే విధంగా వేసేసుకుంటాను. ఒక వాయికి వచ్చి ముప్పై సమోసాలు అవుతాయండి. రెండు వాయిలు వేసుకుంటాం మేము. ఇంకా మా హోటల్లో చేసే మిర్చి బజ్జీ కానీ చల్లపునుకులు కానీ ఎలా చేస్తామనేది అంతకుముందు వీడియోస్లో అయితే చూపించానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే కనుక నా వీడియోస్ చెక్ చేసి చూడండి. ఈ సమోసాలు మనము సరిగ్గా రావాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. దీనికోసం మైదా వేసుకున్నాము. కిలోన్నర మైదా, అరకిలో పూరిపిండి వేసుకుంటామండి. ఇది పూరిపిండి. ఈ పిండి మనము ఎక్కువ టైట్గా కలుపుకోవాలండి, లూజ్ లేకుండా. కానీ తర్వాత దీంట్లోకి ఆయిల్ ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి వామ్ అండి, ఒక స్పూన్ ఉన్నర వామ్ అయితే సరిపోతుంది. వేసుకుని దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలేకుండా కలుపుకోవాలండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. స్పూనున్నర సాల్ట్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకి మైదాలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి స్పూనున్నర వేసుకుంటే సరిపోతుందండి.
కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఎక్కడ ఉండలుగా లే ఉండలు లేకుండా గట్టిగా కలుపుకోవాలి. పిండి అనేది మనము పూరి పిండిలాగా చపాతీ పిండిలాగా అస్సలు కలుపుకోకూడదండి. ఎందుకంటే దీన్ని మూడు గంటల ముందే కలిపెట్టుకుంటున్నాను. ఒక గంట ముందు కలిపెట్టుకున్నా సరిపోతుందండి. మేము పొద్దుట షాప్ బంద్ చేసే టయాన్నే ఇలా కలిపేసుకుంటాం దీన్ని. చూడండి, పిండిని బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ముందే కలిపెట్టుకున్నాం కాబట్టి ముందు కలుపుకునేటప్పుడే మనము లూజ్గా కలిపేసుకున్నామంటే కనుక మళ్ళీ మనము చేసుకునే టైంకి బాగా మెత్తగా అయిపోయి అసలు సమోసా చుట్టడానికి రాదండి. చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది కానీ సమోసా మనము ఫోల్డ్ చేసుకుంటాం కదా, అలాగ అసలు ఫోల్డ్ చేయడానికే రాదు, అతుకుపోయినట్టు అయిపోతుంది, గుల్లగా రావండి. అందుకని మనము పిండి కలుపుకునేటప్పుడే బాగా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత ఇది రెండు గంటలకి రెండు మూడు గంటలకి నానుతుంది కదా పిండి, కొంచెం మెత్తగా అవుతుంది. చూడండి, ఈ విధంగా వాటర్ అనేది చాలా తక్కువ పడుతుందండి. తక్కువ తక్కువగా వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఇలాగ కొంచెం గట్టిగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుని దీనిపైన ఒక కవర్ కప్పేసుకుని ఉంచేసుకుంటే సరిపోతుంది. పిండి మీకు చూపిస్తాను చూడండి. పిండి కూడా చాలా గట్టిగా ఉంది చూడండి. మనకి చపాతీ పిండిలా కాకుండా ఇలా విరగదీసామంటే కొంచెం పొరలు పొరలుగానే ఉండిపోతుందండి. ఇది మనకి చపాతీ పిండిలాగా సాగదు చూడండి. ఇలాగ పొరలు పొరలాగా ఉండాలి. పిండి సాయంత్రానికి నానిపోయి కొంచెం మెత్తగా అవుతుందండి. చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సమోసాలు కూడా చాలా బాగా వస్తాయి.